నమస్కారం. ప్రపంచం గురించి మనకు ఎంత తెలుసు? మనం చూసేది కేవలం పైపైన మాత్రమేనా? లోతుగా చూస్తే ఈ ప్రపంచం మనల్ని భయపెట్టే, ఆశ్చర్యపరిచే ఎన్నో రహస్యాలను దాచుకుంది. ఈ వీడియోలో మనం అలాంటి కొన్ని రహస్యాలను విప్పుదాం. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు చూసేది నిజమని నమ్మకండి. చరిత్రలో ఎన్నో అంతుచిక్కని సంఘటనలు జరిగాయి. ఎందుకు జరిగాయో ఎవరికీ తెలియదు. వాటిలో కొన్నింటిని మనం ఇప్పుడు చూద్దాం. పెద్ద ఓడ, అందులో వందల మంది ప్రయాణికులు, అంతా బాగానే ఉంది. కాని అకస్మాత్తుగా ఆ ఓడ కనిపించకుండా పోతుంది. దాని ఆచూకీ ఎక్కడా దొరకదు. అట్లాంటిక్ మహాసముద్రంలో జరిగిన మేరీ సెలెస్ట్ ఓడ సంఘటన అలాంటిదే. ఆ ఓడలో ఉన్నవారంతా ఏమయ్యారు? వారు ఎక్కడికి వెళ్లారు? ఈస్టర్ ద్వీపంలో ఉన్న మోయి విగ్రహాలు. వేల టన్నుల బరువున్న ఈ విగ్రహాలను ఎవరు చెక్కారు? వాటిని ఒకచోటి నుండి మరోచోటికి ఎలా తరలించారు? ఈ విగ్రహాలన్నీ ఒకే దిశలో ఎందుకు చూస్తున్నాయి? మన భూమి లోపల ఒక ప్రపంచం ఉంది అంటే మీరు నమ్ముతారా? హాల్లో ఎర్త్ సిద్ధాంతం ప్రకారం భూమి మధ్యలో ఒక ఖాళీ ప్రదేశం ఉంది. అక్కడ వేరే జీవులు నివసిస్తున్నాయని కొందరు నమ్ముతారు. ఇది నిజమా, కల్పితమా? మనకు తెలియని రహస్యాల్లో గ్రహాంతరవాసులు ముఖ్యమైనది. ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రశ్న ఉంది. మనం ఈ విశ్వంలో ఒంటరిగా ఉన్నామా? రాత్రిపూట ఆకాశంలో కనిపించే కాంతి, ఆ విచిత్రమైన వస్తువులు నిజంగా ఏలియన్స్వేనా? వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ రహస్యాలు మిమ్మల్ని భయపెట్టాయో లేక ఆశ్చర్యంలో ముంచెత్తాయో నాకు కామెంట్లలో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మళ్ళీ వస్తాను మరో రహస్యంతో.